ఆ డ్రైవర్ గారు సడన్గా బ్రేక్ వేసి నా వైపు తిరిగి నువ్వు ప్రార్థనకా అన్నాడు.
నువ్వు ప్రార్థనకా అంటే నువ్వు మనిషివే అన్నట్టుగా అడిగాడే ఏంది? నువ్వు ప్రార్థనకా ఏంటి?
పోతాయి దిగులు ప్రార్థనకు పోతారా, నువ్వు ప్రార్థనకా అన్నాడు.
డ్రైవర్కి ముందే బోత వచ్చాడని తెలిస్తే తొక్కిచ్చేసేవాడు కదా, దరిద్రం వదిలిపోయేది. ఎందుకు అయిపోయాడు సడన్గా నువ్వు ప్రార్థనకా ఎందుకు అడిగాడు?
అంటే నేను ఉండాలని ఏ నేను రాకూడదా అన్న. అమ్మో అంతకన్నా భాగ్యమా, ఇంజిన్ మీద ఖాళీ లేదులే కానీ ట్రక్కులోకి వెళ్ళి అన్నాడు.
ట్రక్కు నిండిపోయిన తర్వాత ఇంజిన్ మీదకి వస్తారు. ఇంజిన్లో ఖాళీ లేదంటే ట్రక్కులో ఖాళీగా ఉందంట. ఏం చెప్తున్నారు బాబు? ట్రక్కులోకి వెళ్ళిన తర్వాత ఏమని చెప్పు దా.
ట్రక్కు దగ్గరికి పోతే ఆడోళ్ళు ఉన్నారండి దాంట్లో, పరలోకం అంతా ఆడి దాంట్లోనే ఉంది.
ఒక్క డైలాగ్తో కొట్టేశాడు మొత్తం ఎపిసోడ్ అంతా కొట్టేశాడండి. ట్రక్కులో ఆడవాళ్ళు ఉన్నారు, పరలోకం అంటే స్వర్గం కదా, స్వర్గం అంతా అక్కడే ఉందంట. నువ్వు పాస్టరు కాదురా బాబు, పాస్టర్కా బాపురా బాబు నువ్వు. ఈ ఒక్క డైలాగుతో నువ్వు గెలుచుకున్నావు మొత్తం, అసలు ప్రైజ్ మనీ అంతా నువ్వే కొట్టేశావు. నాగార్జున గారు నిన్నే సపోర్ట్ చేస్తారు. ఆ ట్రక్కులో ఆడవాళ్ళు ఆ పరలోకం స్వర్గం అంతా చూసిన తర్వాత అబ్బా బయట ఏముంది, స్వర్గం అంతా ఇక్కడే ఉంది అసలు, అయితే పాస్టర్ అవ్వాలని చెప్పి అప్పుడే డిసైడ్ అయినట్టున్నాడు. మనసులో మాట.
హై అటు జరుగా అని, అషయ్ ఇటు జరిగే అని ఎట్ట తిట్టుకుంటున్నారంటే ఆ తిట్లు నాకు అనిపించింది ఈ టక్కు టక్కు బాద్ది ఏడకి నరకానికి. వామ్మో ఏంది వీళ్ళు ఇంత చండాలంగా తిట్టుకుంటున్నారు అనిపించి, ఇంతకని వాళ్ళందరూ ఆడవాళ్ళు కదా, నేను మగపిల్లోని కదా, నన్ను రానెత్తరంటావా అని డౌట్ వచ్చింది.
కొంపతీసి నేను కూడా ఆడదానని చెప్పావు ఏంటి? సరే, ఇక్కడ ఇంకో పాయింట్ గమనించండి. ఏసయ్యని నమ్ముతున్నటువంటి ఆడవాళ్ళు ఎంత భయంకరంగా మాట్లాడుకుంటున్నారో చెప్తున్నాడు. ఇప్పుడు మేము దేవుడిని నమ్ముకున్నాం, బూతులు మాట్లాడకూడదు, మేము దేవుడిని నమ్ముకున్నాం, అబద్ధం చెప్పకూడదు అంటారు. అసలు ఏసు మతంలోకి పోయినాకే వీళ్ళు అబద్ధాలు స్టార్ట్ చేస్తారు. ఏసు మతంలోకి పోయినాకే భయంకరమైన బూతులు అనేది మాట్లాడతారు. సాక్ష్యం చెప్తున్నాడు, సాక్ష్యం ఇది అసలు సాక్ష్యం. క్రైస్తవ మహిళలు ఎట్టా మాట్లాడుకుంటారు అనేది లైవ్లో చూసి చెప్తున్నాడు యేసుని అనుసరించేవాళ్ళు. ఇప్పుడు మన విజయ్ కుమార్ ఈ సన్నాసులందరూ హిందుత్వం అంటే బూతు సంస్కృతి అంటారు. ఇక్కడ ఆడవాళ్ళు మాట్లాడుకుంటున్నారంట బూతులు టక్కులో కూర్చుని క్రైస్తవ మహిళలు. ఓ పాస్టర్ సాక్ష్యం చెప్తున్నాడు. అది కూడా పాలు గారి ప్రార్థనకి వెళ్తాం మళ్ళీ. మనం దేవాలయానికి వెళ్తుంటే మరి హిందూ మహిళలు అటు మాట్లాడుకుంటారు అసలు? విడిగా ఏదన్నా లోకానికి సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడుకున్నా కనీసం టెంపుల్లో అన్న పద్ధతిగా ఉండాలి, నియమంతో ఉంటారు. అంటే ఆ ట్రక్కు మొత్తం నరకానికి పోయే అంతగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారనమాట. ఇక ఆ బూతులు నేను నోటితో చెప్పలేనట్టు చెప్పాడు పాపం బిడ్డ.
ఆయన అన్నాడు ఆలోచించబాకు ఎక్కయ్యా అన్నాడు.
వాళ్ళు అటాగా మాట్లాడుకుంటే నువ్వు ఎక్కేసే అన్నాడు.
బాగా కాల్ తీసి ట్రక్కులో పెట్టి కొంచెం గాలి ఇవ్వండి అన్నాను. వాళ్ళు తిట్లు ఆపేసి న్యాయంగా చూశారు. మూలిగే నక్క మీద గనక తాటికాయ పడ్డట్టు అసలే సోట్లు జాలక సత్తుంటే వెనక ఒక ముసలామంటుంది, ఒరే అనువగ్గా అసలే సోడు జాలక సత్తుంటే మాంత్రికుడు తోలే వేరే లోపలికి, హల్లెలూయా నీ పని ఇప్పుడు కాదురా దిగాక చెబుతానంటుంది. ఆ తిట్లు నాకు వినపడుతున్నాయి, నా గురించి ఆయన తిడతాను.
ఇది పొరుగు వాడిని ప్రేమించము, శత్రువుని కూడా ఏదో చేయము అంటారు కదా. ఈయన ట్రక్కులో పంపించినందుకు డ్రైవర్ని కూడా తిడుతున్నారంట. మరి ఇదే క్రీస్తు ప్రేమ.
అయ్యో అనుకొని అమ్మ కొంచెం చోటు ఇయ్యండి అమ్మ అన్న. ఎత్తమయ్యా ఎందుకు ఇయ్యము అని ఎంత చోటు ఇచ్చారో తెలుసా? ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇటుకరాయి పేర్చినట్టు కూర్చున్నారు. నాకెంత చోటు ఇచ్చారో తెలుసా? పండుకునేంత
మొత్తానికి పడుకున్నాడు ట్రాక్టర్లో, సారీ పరలోకం, అదే స్వర్గంలో. ఎంతమంది పాస్టర్లకి మొదట్లోనే ఎంత అవకాశం వచ్చేది చెప్పండి, అందుకే మారిపోయినట్టున్నాడు.
ఇత్తే ఇచ్చారు. మెలకుండా ఉంటున్నారా? ఎవరి ఇంటికి వాళ్ళు, ఎవరు చీరసెంగుల వాళ్ళు,
ఏమన్నా ఎడిటింగ్ చేసే డైలాగులు ఉన్నాయా బాబా? వినొచ్చా?
ఎవరు సంబంధించిన వాళ్ళు జాగ్రత్తగా పెట్టి, వాడికి తగిలితే ఏమన్నా అయిద్దేమో, నాకు తగిలితే ఏమన్నా అయిద్దని భయపడి అన్ని దాచేసి ఇంటికలు కూడా లాక్కొని జాగ్రత్త పెట్టుకుంటున్నారు.
అన్నీ దాచేసుకుంటున్నారా? మరి ఓపెన్ చేసి పెట్టాలి నీకోసం. మరి ఇప్పుడు దాచుకోక
నేను దిగేసాను. నేను సినిమా హాల్ దగ్గరికి వెళ్ళిపోయాను. వాళ్ళు ఎడిపోయారు నాకు తెలియదు. మొత్తానికి నేను పోయి బుకింగ్లో నిలబడితే మహానుభావుడు బ్లాక్లో టికెట్లు అమ్మాడంట, అయిపోయినాయి అన్నారు. ఇక్కడి నుంచి అడగబాగానే అయిపోయినాయి. సరే కానీ నేను ఇప్పుడు ఏం చేయాలని ఆలోచన చేసి చుట్టాలింటికి వెళ్దామని చుట్టాలింటికి వెళ్ళి వాళ్ళతో ఒకసేపు మాట్లాడి ఆఖరి బస్సుకి వెళ్ళిపోతానని చెప్పి త్వర త్వరగా వచ్చాను. అప్పటికి మా ఊరికి ఆఖరి బస్సు 8:20 ఉండేది. నేను ఇలా బస్ స్టాండ్లోకి ఎంటర్ అయ్యాను. బస్ అవుట్డోర్లో నుంచి వెళ్ళిపోయి బస్సు వెళ్ళిపోయిందని వాడు నిలబడి చూస్తుంటే మా పిన్ని ఒక ఆవిడ కూరగాయలు తీసుకొని వచ్చి, అరే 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 బస్సు ఇప్పుడే వెళ్ళిపోయిందంట్రా, మనం ఇట్లా వచ్చి ఉంటాం, అది అలా వెళ్ళిపోయింది, మరి ఇప్పుడు ఏం చేద్దాం చెప్పంటే తెల్లారిందాక బస్సు లేవు. ఆ రోజుల్లో ఆటోలు ఆడియండి సరిగ్గా లేవు, 30 సంవత్సరాల క్రితం.
సంవత్సరానికి 3.5 కోట్లు సంపాదించేంత కోటేశ్వరుడు బస్సు వెళ్ళిపోయిందని బాధపడుతున్నాడు బస్ స్టాండ్లో నుంచుని.
సరే ఇంక తెల్లారే చూసుకుందాం, ఏం చేద్దాం మరి చుట్టాలింటికే పోదాం పదాని చిన్నగా మాటలు చెప్పుకుంటే ఇక్కడి నుంచి అంత దూరం నడిచామంటే నాకు ఒక ఐడియా వచ్చింది. పిన్ని మన పల్లెలో వాళ్ళు ప్రార్థనకు వచ్చినారమ్మ, ఇక్కడే ఉన్నారు గ్రౌండ్లో అన్న.
సరే మళ్ళీ ఈ స్వతంత్రం ఎందుకులే కానీ ఇప్పుడు బస్సు వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఇంటికి ఎట్లా చేరతామని ఆలోచించి పొద్దున్న ఎక్కువ వచ్చిన ట్రాక్టర్ ఉంది కదా, సువార్త సభలకు పోయింది, మళ్ళీ అదే ట్రాక్టర్ ఎక్కి పోదాము అని చెప్పి కేఏ పాల్ మీటింగ్స్ జరుగుతున్నటువంటి ఆ గ్రౌండ్కి వెళ్ళారంటే వీళ్ళిద్దరు. వెళ్ళినాక ఏమైందో చూద్దాం.
టైం వరకు మీ సవాలుగా నేను బోటకం చేసి జనాన్ని మోసం చేస్తున్నావు నువ్వు అని గుర్తుపట్టరా అంటుంది. నాకేం గుర్తండి,
మరి ఆ ట్రాక్టర్ నువ్వు గుర్తుపడతావా అని ఇలా పిన్ అడిగితే, ఓ నేను ఎందుకు గుర్తుపడను, బ్రహ్మాండం గుర్తుపడతానని చెప్పి గ్రౌండ్కి వెళ్ళాడంట. తేరా చూస్తే అక్కడ వందల కొద్ది ట్రాక్టర్లు లారీలు ఉన్నాయంట. ఇదేంటారు బాబు ఇట్లా ఉంది అని చెప్పి మొత్తం తిరకాసు అయిపోయింది అని అనుకున్నాడంట. తర్వాత ఏమైందో చూద్దాం.
గుర్తులేదు. అదేమంటే ఊళ్ళో అందరికీ చెబుతూ గారు నీకు అట్ట జరిగింది, ఇట జరిగింది, ఇట జరిగింది, అట జరిగింది, వాళ్ళు కూడా నీ దగ్గర వరసలు బట్టి రావటం. పిన్ని తిట్టింది చాలులే కానీ ఇప్పుడు ఏం చేద్దాం చెప్పన్న. ఇక్కడ దాకా తగలబడ్డంగా గ్రౌండ్లోకి పోదాంపా అంది. అమ్మో ప్రార్థన నేను ఎప్పుడు రాను, నాకు తలనొప్పి ప్రార్థన అంటే అన్న. నాకు మాత్రం సరిపోయిద్దా ఏంది, నేను నీలాంటి దాన్నే. అవసరమైనప్పుడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడట.
వసుదేవుడు అంతటవాడు గాడిదగాడు, అది మ్యూట్ చేసేసారు. అంటే ఇప్పుడు ఇక్కడ వసుదేవుడు అనమాట. ఇప్పుడు వీడు వెళ్ళి కేఏ పాల్ గాడిద కాలు పట్టుకుంటున్నాడు అనమాట. అది చెప్తున్నప్పుడు వీడి కవి హృదయం.
ఆ గ్రౌండ్లోకి అడుగు పెడితే 3 లక్షల మంది ఉన్నారండి. వాళ్ళందరం చూసి మా ఊరోళ్ళు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు. ఇది ఒక కష్టమైంది. కానీ ఒక మంచి పని చేశారు. ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ మండలానికి ఆ మండలం కూర్చున్నారు వాళ్ళు బ్యానర్లు కట్టుకొని. గుంటూరు జిల్లాలో పడి దోలాడి మా ఊరోళ్ళని పట్టుకొని మా ఊరోళ్ళ దగ్గరికి వెళ్ళాం. నన్ను చూడంగానే అప్పటిదాకా పాపం ప్రార్థనలో నిమగ్నమైన మా పల్లెలో వాళ్ళు
ఇది పొద్దున్న ట్రాక్టర్లో బూతులు తిట్టుకున్నారే వాళ్ళు, ఇప్పుడు ప్రార్థనలో నిమగ్నం అయ్యారంట గ్రౌండ్లో. పోనీలే ఎక్కడన్నా ప్రార్థన చేసుకుంటున్నారు. ఇప్పుడు మరి వీళ్ళు పరలోకం పోతారా నరకానికి? అక్కడ తిట్టుకున్నందుకు నరకమా, ఇక్కడ ప్రార్థన చేసినందుకు పరలోకమా?
క్లారిటీ లేదు.
నేను రాగానే ప్రార్థన ఎడిపోయిందో పాటలు ఎడిపోయినాయో నన్ను చూసి వాయమ్మో ఈడు ఇందాక ట్రక్కులో ఎక్కాడు, ఇప్పుడు ఏకంగా ప్రార్థనకే వచ్చాడు అని నన్ను చూస్తున్నారు గట్టిగా. నాకు అర్థమైపోయింది నేను వాళ్ళకి చిత్రంగా ఉన్నానని. ఏం చేస్తాం మెలకుండా కూర్చున్నాం, తప్పదు, మా పరిస్థితి అలాంటిది. అంతలోకి ఆయన దైవజనుడు ఇంకా అప్పుడు చూశాను సరిగ్గా, చూస్తే కేఏ పాల్ గారు వాక్యం చెప్పి ఆఖరిలో ఉన్నాడు, లేచి నిలబడని ప్రార్థన చేస్తానన్నాడు. పిన్నో వీళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు కాదనుకుంటా, నల్లగానే ఉన్నాడు మనకలాగా అన్నా నేను. అంటే ఏ మనకెందుకులే ఊరుకోరా వాళ్ళతో అంది. ఎంతమంది వస్తున్నారు కదా, వీళ్ళందరూ దేనికి వస్తున్నారంటే వీళ్ళు బియ్యాలు కారాలు నూనెలు ఉప్పులు ఇస్తారంట అబ్బాయి, అందుకే వీళ్ళందరూ మతం మారుతున్నారు అని అంది. డబ్బులు ఇస్తారంట, ఏ మనకు కూడా ఇస్తారా ఏంటి ఇప్పుడు ప్రార్థనకు వస్తే అంటే ఏమి ఇస్తే ఇయ్యొచ్చు అన్నట్టుంది.
3.5 కోట్లు సంవత్సరానికి కోటీశ్వరుడు, బియ్యం ఉప్పులు పప్పులు నూనె కారానికి కక్కుర్తి పడుతున్నాడు.
సరేలే మనకెందుకు, మనకి గట్టం దేవుడు మనకెందుకులే కానీ లేచి నిలబడ్డాం. ఆయన అన్నాడు రోగాలు ఉన్న వాళ్ళు ఎక్కడ రోగం ఉంటే అక్కడ చేయి పెట్టుకోండి అన్నాడు. పెట్టుకుంటున్నారు.
నువ్వు ఎక్కడ పెట్టుకున్నా చెయ్యి సరే
అబ్బో పెట్టుకోగానే పోద్దా రోగం అని అంటే రే మాట్లాడబాబు వాళ్ళు ఇంటే ఏమని అనుకుంటారు, అంత వాళ్ళ మెజారిటీ ఉంది, ఇప్పుడు ఏదైనా తేడా వస్తే కుమ్మేస్తారు, మాట్లాడకూడదు. సమస్యలు ఉండేవాళ్ళు మీ సమస్యలు దేవుడికి చేతులు ఎత్తి చూపించండి అన్నాడు. చూపిస్తున్నారు, మామూలుగానే ఉంది. మూడో స్టెప్ ఎత్తుకున్నాడు, దయ్యాల చేత భూతాల చేత దుష్టశక్తుల చేత పీడించబడే వాళ్ళ కొరకు నేను ప్రార్థన చేస్తాను అన్నాడు. ఆ మాట నా చెవును పడంగానే ఒంట్లో నొప్పులకు వచ్చినట్టు వచ్చింది కోపం.
అంటే ఇటు దెయ్యాలకు ఫ్రాంచైజీ తీసుకున్నాడు అనమాట. దెయ్యాల మాట ఎత్తంగానే ఇటు కనెక్ట్ అయిపోయింది మొత్తం డీలర్షిప్ అంతా ఇటు దెయ్యాలకి.
ఏంటంటే దెయ్యాలా, ఎవడు దెయ్యం? ఈ గ్రౌండ్లో దెయ్యాలు ఎందుకున్నాయి? అదే ఈ క్రైస్తవుల దగ్గర మనకు వచ్చిన తేడా. ఏమంటారు తెలుసా? మా దేవుడే నిజమైన అంటే మా అన్నీ ఉట్టియేనా? ఆ మాటలు చూడు ఎలా మాట్లాడుతున్నారు అన్నాను మా పిన్నితోటి. అనేసరికి డాయ్ నీకెందుకు నువ్వు మెలకుండా ఉండంది. సరేలేని కళ్ళు మూసుకున్నా. కళ్ళు మూసుకోగానే ప్రభువా ఈ ప్రాంతంలో ఈ ప్రాంగంలో పనిచేస్తున్న దురాత్మలను బట్టి అన్నాడు. మళ్ళీ ఆ మాట అనగానే కోపం వచ్చేసింది. ఎందుకో తెలుసా? ఆయన అన్న మాట 3 లక్షల మందిలో నన్నే అన్నట్టుంది.
డీలర్షిప్ కదా ఇది, ఓన్ ఫ్రాంచైజీ దెయ్యాలకు సంబంధించి ఈడేగా.
పిన్ని నన్ను ఏదో తిడుతున్నాడు అన్న. నిన్ను తిట్టలేదురా ఆయన ఏదో ప్రార్థన చేస్తున్నాడు అంది. సరేలేని మళ్ళీ కళ్ళు మూసుకున్నా. మూసుకోగానే ఇక ఆయన ప్రార్థన ప్రారంభం చేశాడండి. తను ఏ ప్రార్థన చేస్తున్నాడో నా చెవులకైతే వినపడతలేదు, కానీ ఒళ్ళంతా చలి జ్వరం వచ్చేసి గజ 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 అరికాలం మొదలుకొని తలదాకా వణిగిపోతున్నాను మనిషిని. ఇంకా వణికిపోతే మా పిన్నిని కుడి చేతి ఇలా పట్టుకున్నాను. పట్టుకోగానే మా పిన్ని ఏంట్రా జ్వరం వచ్చినట్టుంది కదరా అంది. పిన్ని మొత్తానికి ఆ నిలబడ్డోడు నన్నేదో చేస్తున్నాడు అన్న. ఆయన నీ పేరెత్తలేదు, నీ ఊరెత్తలేదు, నీ ఊసెత్తలేదు, ఆయన ఏదో ప్రార్థన చేసుకుంటున్నాడు అంటే ప్రార్థన కాదమ్మది, అది ప్రార్థన కాదు అంటే మా పిన్ని అంటుంది ఏంద్ర నీ పరిస్థితి అంటే ఆడో నేనో తెలుసుకుంటానన్న.
ఎవరో కేపాల్, ఇప్పుడు కేపాల్ చూడాలి ఈ వీడియోస్లో బాగుంటుంది.
అట్లనా అంది. కింద గుహ పెట్టింది, తెలుసుకోమంది. ఒక్కసారి గొప్పిళ్ళు ముగిచి కళ్ళు మూసుకొని నేను పూజించి ఆరాధించిన 550 క్షుద్ర శక్తులను, మాంత్రిక శక్తులను, దుష్ట శక్తులను, అనగా దెయ్యాలను, ఆ శక్తులను ఆవాహనం చేసుకున్నాను.
550 పేర్లు గుర్తున్నాయట నీకు? 550 అని.
మొత్తం వచ్చి చుట్టూ నిలబడ్డాయి.
బా, అసలు అరుంధతి సినిమాలో ఆ పశుపతికి కూడా సాధ్యం కాలేదు కదా బాబు, ఇన్ని దెయ్యాలు. అఘోరకు కూడా సాధ్యం కాలేదు. కోడి రామకృష్ణ గారు అప్పుడే పోయారు పాపం, మంచి సినిమా తీసిపోయింది.